Hello friends, welcome to my channel C I D triple zero. ఈరోజు మనం మామిడి పళ్ళని సంవత్సరం పాటు ఎలా నిల్వ చేసుకోవాలనే టాపిక్ గురించి మాట్లాడదాం. ఏ మామిడి పండు అయినా సరే అండి, వన్ ఇయర్ అంతకంటే ఎక్కువ అయితే అంటే బ్యాక్టీరియా మంచిది కాదు కాబట్టి మనం వన్ ఇయర్ వరకు మనం అంటే ఈ సమ్మర్లో పెట్టామనుకోండి, వచ్చే సమ్మర్ కూడా తాజాగా ఉంటాయి. అవి ఎలా చేయాలి ఏంటి, చాలామంది ఏం చేసేవాళ్ళు జ్యూస్ తీసి దాన్ని జిప్లాక్స్లో వేసి అలా చేస్తుంటారు. అవి ఏమీ అక్కర్లేదండి, నేను చాలా సింపుల్ టెక్నిక్ అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. సో మీరు మంచిగా తాజాగా ఉన్న మామిడి పళ్ళని కొనుక్కోండి. ఇప్పుడు మామిడి పళ్ళలో రకాలు కూడా చూద్దాం. సో ఇది చూడండి, బంగినపల్లి మామిడి పండు, ఇవేమో రసాలు. సో ఇవి నిల్వ చేసే ముందు మనం ఏం చేయాలంటే కొంచెం కూడా పాడుగాని పళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కొంచెం ఎక్కువ పండిపోయింది ఇది, అండ్ ఇదైతే ఫ్రెష్గా ఉంది. ఎక్కడా కూడా మనకి పాడు కాకూడదు, మొత్తం మంచిగా ఉండాలన్నమాట. సో ఇలా ఉండాలి మొత్తం. ఇలా ఉన్న పళ్ళని మనం ఏం చేస్తే సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? ముందుగా మ్యాంగోస్ తేగానే నేను చెప్పాను కదా, బాగా చెక్ చేసుకున్నాక తెచ్చినాక శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డ పెట్టి తుడిచేసుకోవాలి. తుడిచేసుకుంటే మనకి ప్రోడక్ట్ అనేది నిల్వ చేయటానికి రెడీ అయిందనమాట. ఎక్కడ కూడా డాగులు కానీ దెబ్బలు కానీ లేకుండా చూసుకోవాలి. ఇక్కడ సొనగారుతున్నా కానీ ఇది కూడా శుభ్రంగా పొడిగుడ్డ పెట్టి తుడిచేసుకోండి. తుడిచేసుకున్నాక తీసుకెళ్ళి మంచి ఫ్రిడ్జ్లో అయితే ఇది పనికొస్తాయండి. వెనకటి మోడల్ ఫ్రిడ్జ్లో అయితే ఇది పనికిరావు. సో ఫ్రీజర్ అండ్ ఫ్రిడ్జ్ సపరేట్గా ఉంటున్నాయి కదా ఇప్పుడు. సో ఫ్రీజర్లో మనం ఒక బాక్స్లో వెజిటబుల్ బాక్స్ ఇస్తాడు, అందులో చక్కగా అమర్చుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తారండి. చూడండి, ఇలా ఫ్రీజర్ కంపార్ట్మెంట్ ఓపెన్ చేశాను. సో ఇది fridge freezer box, vegetable box ఇస్తాడు వాడు. సో ఇందులో నేను మామిడికాయలే కదండి, ములక్కాయలు కూడా పెట్టుకోవచ్చు. మన ములక్కాయలు ఐదారు నెలల వరకు ఉంటాయండి. సో ఇట్లా ఫ్రీజ్ చేసేసేయాలి ములక్కాయల్ని కూడా. అలాగే ఫ్రెష్గా ఉంటాయి, ముదిరిపోకుండా మంచిగా ఉంటాయి. అలాగే మామిడి పళ్ళు కూడా. సో పేపర్ వేసా కదా, న్యూస్ పేపర్ తీసేసి చూపిస్తా చూడండి, ఇవి ఇట్లా రాళ్ళలాగా అయిపోయినాయో చూసారా. కలర్ కూడా ఎంత బాగుందో. వన్ ఇయర్ వరకు మనకు ఆ కలరు వాసన ఏమాత్రం పోదు. కాకపోతే తినే ముందు ఏం చేయాలనేది కూడా నేను ఈ వీడియోలో మీకు లాస్ట్కి చెప్తా, అందుకని వీడియో మొత్తం చూడండి. ఈ న్యూస్ పేపర్తో ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. సో ఎందుకంటే ఐస్ అది మీ చల్లగా అది వాటర్ పడకుండా అట్లా న్యూస్ పేపర్ వేయాలి. ఇవేమో ములక్కాయలు చూడండి.
ఇవి కూడా అప్పుడప్పుడు అప్పుడైనా అప్పుడైనా తీసుకొని నీళ్ళల్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినాక వంట చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రీజర్ క్లోజ్ చేస్తున్నా. సో ఈ విధంగా మనం వన్ ఇయర్ వరకు మామిడికాయల్ని వాడుకోవచ్చు. అలాగే తినాలి అనుకున్నప్పుడు ఒక గంట ముందు మామూలు లూక్ వామ్ వాటర్, మామూలు ట్యాప్ వాటర్ పోసి పెట్టాలండి. అలాగే పెట్టేసేసరికి ఆ ఫ్రీజింగ్ అనేది పోయి మామూలుగా తినటానికి వీలుగా మెత్తగా అంటే ఫ్రెష్గా మళ్ళీ తయారైపోతుంది. కొంతమంది జ్యూస్ తీసి నిలవ పెడతారు, అలా కంటే ఇలా అయితే అసలు రంగు కానీ రుచి కానీ వాసన కానీ ఏమాత్రం పోదండి, ఫ్రెష్గా ఉంటుంది. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా అయితే కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక వీడియో ఎలా ఉంది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఒక హాయ్ అనేది చెప్పండి కొత్త సబ్స్క్రైబర్స్. ఓకేనా ఫ్రెండ్స్, మిగతా వాళ్ళు కూడా మీ కామెంట్స్ని తప్పకుండా తెలియజేయండి. రేపు మళ్ళీ ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతే ఫ్రెండ్స్, thank you. Fifty కేకి దగ్గరలో ఉన్నా, సో కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Bye, thank you.